ఈ లోకంలో ఎవరికి ఏది శాశ్వతం కాదు. నీకున్న డబ్బు ఎవరికి శాశ్వతం కాదు, నీకున్న బంగ్లా ఎవరికి కూడా శాశ్వతం కాదు. కనుక శాశ్వతమైన లోకం అనేది ఒకటి ఉంది. ఆ శాశ్వతమైన లోకానికి తీసుకుని వెళ్ళడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు.
అలాగా
చాలా మంది యేసు ప్రభు గురించి అనేకమైన అనుమానాలు ఉన్నాయి.
బాక్స్ ఉన్నది పట్టుకెళ్ళిపో.
యేసు ప్రభు ఎవరు? యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? యేసు ప్రభుని ఎందుకు నమ్మాలి? యేసు ప్రభువే నిజమైన దేవుడు అనడానికి ఆధారాలు ఏంటి? రకరకాలుగా ఎన్నో ఆలోచనలు, ఎన్నో అభిప్రాయాలు, ఎన్నో అనుమానాలు ఉన్నాయి ఈ లోకంలో. దేవుడు ఒక్కడే.
దిష్టి
ఆకాశానికి సూర్యుడు ఎలాగైతే ఒక్కడున్నాడో అలాగే ఈ విశ్వమంతటికి కూడా దేవుడు ఒక్కడే.
మజ్జిగ వచ్చి
ఒక్క దేవుడే మనందరినీ సృష్టింపలేదా? ఒక్క దేవుడే మనందరికీ తండ్రి కాడా?
కనబడ పద.
ఈ భూమి మీద ఎన్నో జాతుల ప్రజలు ఉన్నారు, ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో భాషలు మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ అందరూ కూడా ఆ ఒక్క సూర్యుని యొక్క వెలుగులోనే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారు. కనుక నిజమైన దేవుడు ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు ఎవరు?
దొరికాడా?
సత్యమైన దేవుడు ఎవరు? ఆయన తెలుసుకుంటేనే నీ జీవితానికి అర్థం ఉంటుంది, లేకపోతే నీ జీవితానికి అర్థం అనేది ఉండదు. దేవుని వాక్యం చెబుతూ ఉంది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు.
దొరికాడా?
ఏ భేదము లేదంట. ధనవంతుడని, బీదవాడని, పండితుడని, పామరుడని, స్త్రీ అని, పురుషుడని ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారు. ఆ మహిమను ఇవ్వడానికే యేసు ప్రభు లోకరక్షకుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు నీ కోసం ప్రాణం పెట్టాడు. యేసు ప్రభు నీ కోసమే రక్తమును కార్చాడు. కనుక యేసు ప్రభు అంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఫలానా మతానికి చెందిన దేవుడు, ఫలానా కులానికి చెందిన దేవుడు, యేసు ప్రభు విదేశీ దేవుడు అనుకుంటూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం చెబుతుంది, ఆయనే ప్రజాపతి, ఆయనే ప్రజాపతి. కనుక ఆయనే లోకానికి రక్షకుడు. కనుక ఆయన ద్వారానే మనిషి చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం ప్రవేశించాలి. అయితే పరలోక రాజ్యంలో మనం ప్రవేశించాలి అంటే దానికి ఎలా ప్రవేశించాలి అంటే దేవుని వాక్యం చెబుతుంది, రక్తము చిందింపకుండా పాపము పోదని దేవుని వాక్యం చెబుతుంది.
ఏడు.
ఈనాడు బైబిల్లో ఎలా ఉంది కదా అంటే చాలా మంది నమ్మడం లేదు. కానీ మన భారతదేశానికి పట్టుకొమ్మ లాంటి వేదాల్లోనే మాట రాయబడి ఉంది. సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం భవస్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం.
అన్ని పాపాలు పరిహరించబడాలి అంటే, అందరి పాపాలు పరిహరించబడాలంటే రక్తము చిందింపక మానదంట.
పోయినప్పుడు తీసారా జేబులో? పోయినప్పుడు తీసా.
ఎందుకంటే ఆ రక్తం ద్వారానే మానవుణ్ణి పవిత్రుడిగా చేస్తాడు దేవుడు. మరి మానవుడి కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టిన దేవుడు ఎవరు? ఎప్పుడైనా ఆలోచించావా? ఎప్పుడైనా అన్వేషించావా? నీ కోసం రక్తం కార్చిన దేవుడు, ప్రాణం పెట్టిన దేవుడు, నీ కోసం ఆ పరలోకాన్ని విడిచి భూమి మీదకు వచ్చిన దేవుడు ఎవరంటే యేసు ప్రభువారు. యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే నశించిన దాన్ని వెతకి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. జీవితం అనేది శాశ్వతం కాదు. ఈ లోకంలో డబ్బు అనేది శాశ్వతం కాదు. నీకున్న బంధువు బలము శాశ్వతం కాదు. కానీ పరలోక రాజ్యం శాశ్వతం. ఆ శాశ్వతమైన లోకానికి నువ్వు వెళ్ళాలంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే రక్షణ పొందు, మారు మనసు పొందు, యేసు క్రీస్తును రక్షకుడిగా నీ హృదయంలో చేర్చుకు అంగీకరించుకో, యేసు రక్తంలో కడగబడు. దేవుడి కొద్ది మాటలు నీ హృదయంలో ఫలింపచేయును గాక. ఆమేన్.
స్తోత్రము నాయనా, స్తోత్రము తండ్రి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి. దేవా, నీ ఘనమైన నామానికి కోట్లాది వందనాలు, కృతజ్ఞతలు ప్రభా నా తండ్రి. ఇదిగో ప్రభా నా తండ్రి నాయన, సర్వలోకానికి వెళ్ళి మీరు సువార్త ప్రకటించుడి, నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారికి శిక్ష అని మీరు ఏ రీతిగా అయితే మీ లేఖనాల్లో ప్రభా నా తండ్రి అట్టి రీతిగా నాయన ఈ గొప్ప భాగ్యాన్ని, గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చినందుకు మీకు కోట్లాది వందనాలు తండ్రి. అర్హత లేని మా జీవితాలను ఒకప్పుడు ఏ విధంగా అయితే మీరు రక్షించుకుని ఉన్నారో అలాగనే ప్రభా నా తండ్రి అనేకులను ప్రభా నాయన మరి దినాన్ని పత్రికలు ఇచ్చిన వారిని మీరు దర్శించండి, ఇవ్వని వారిని కూడా ఇవ్వ అందుకోలేని వారిని కూడా మీరు తాకండి ప్రభా నా తండ్రి. ఆలోచింప ఆలోచింపజేసే జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభా నా తండ్రి. దేవా, నిత్య రాజ్యమునికి వారసులు కావాలి ప్రభా. అగ్ని ఆరదు పురుగు చావదని ప్రభా నిత్య రాజ్యమును పొందుకోవడానికి ప్రభా ప్రతి ఒక్క హృదయాన్ని మీరు దర్శించండి. ఎవరి మనసులుగా మేము చెప్పలేము కానీ ప్రభా నా తండ్రి వారి హృదయాలను మీరు దర్శించండి దేవా. ఆ పత్రికలు ప్రభా గ్రహించగల మనసును వారికి దయచేయండి ప్రభా నా తండ్రి. దేవా, సత్యమైన దేవుడు, నిజమైన దేవుడు, జీవము గల దేవుడు అని వారి యొక్క మనోనేత్రాలు తెరవబడేలాగా నా తండ్రి మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను దేవా. ఈ సువార్త నాయన వచ్చిన నీ బిడ్డలను ప్రభా నా తండ్రి, ఈ కార్యక్రమం అంతా కూడా ప్రభా నా తండ్రి మీకు మహిమకరముగా ఇంతవరకు నడిపించున్నారు ప్రభా నా తండ్రి. ఇంకున్న సమయాన్ని కూడా మీ చేతులకు సమర్పించుకుంటూ మీరు ఉండి నడిపించమని, మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని, ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధి చేర్చుకోమని, నన్ను నేను తగ్గించుకుంటూ తండ్రి మిమ్మల్ని హెచ్చిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.